ఫ్రెండ్స్, మన టీమిండియాకు బిగ్ గుడ్ న్యూస్ వచ్చేసింది. అదేంటంటే ఆస్ట్రేలియా టూర్లో గాయపడ్డ మన స్టార్ ప్లేయర్ అయిన శ్రేయస్ అయ్యర్ రికవరీ అవుతున్నాడు. బెంగళూరులోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ నందు ఈరోజు బ్యాటింగ్ ప్రాక్టీస్ అయితే స్టార్ట్ చేసిన శ్రేయస్ అయ్యర్ అతి త్వరలోనే విజయ్ హజారే ట్రోఫీలో కూడా ఆడబోతున్నాడు. అదేవిధంగా జనవరిలో న్యూజిలాండ్తో జరిగే వన్డే సిరీస్కు జట్టులోకి వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మన కింగ్ కోహ్లీ ఇంటర్నెట్ ను షేక్ చేశాడు. అసలు మ్యాటర్ ఏంటంటే 15 ఇయర్స్ తర్వాత కోహ్లీ డొమెస్టిక్ మ్యాచ్ కోసం ఢిల్లీ తరపున బరిలో దిగితే ఈ మ్యాచ్ ను బీసీసీఐ లైవ్ టెలికాస్ట్ చేయలేదు. దీంతో ఈ మ్యాచ్ కోసం గూగుల్లో మ్యాచ్ జరిగిన రోజు ఏకంగా 1 మిలియన్ అంటే 10 లక్షల మంది సెర్చ్ చేశారు. అంటే మన కింగ్ కోహ్లీకి ఫాలోయింగ్ ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏబీ డివిలియర్స్ రికార్డును బ్రేక్ చేశాడు మన వైభవ్ సూర్యవంశీ. విజయ్ హజారే ట్రోఫీలో భాగంగా అరుణాచల్ ప్రదేశ్తో జరుగుతున్న మ్యాచ్లో 84 బాల్స్లోనే 190 రన్స్ చేయగా లిస్ట్ ఏ క్రికెట్లో ఫాస్టెస్ట్ 150 కొట్టిన ప్లేయర్గా వైభవ్ నిలిచాడు. గతంలో ఏబిడి 2015లో 64 బాల్స్లోనే 150 రన్స్ చేస్తే తాజా మ్యాచ్లో వైభవ్ 59 బాల్స్లోనే 150 కొట్టి ఏబిడి రికార్డును బ్రేక్ చేశాడు.